హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఊరు వెళ్తున్నాను. సో త్వరగా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకోవాలి. ఇదైతే జూన్ సెకండ్ వ్లాగ్ అండి. కోపం వస్తుంది కదా నా మీద, ఏంటి భవానీ ఎప్పుడెప్పుడో వ్లాగ్స్ లేట్గా పెడుతుంది అనేసి. మరి ఏం చేయను చెప్పండి. మొన్న నేను సిమ్లా మనాలి ట్రిప్కి అయితే వెళ్ళాను కదండి. సో అప్పుడు అక్కడ నెట్ సరిగ్గా లేక అసలు సిగ్నల్సే అందక వీడియో అప్లోడింగ్స్ అయితే లేట్ అయిపోయిందనమాట. సో ఆ ట్రిప్లో ఉన్నప్పుడు నేను వరుసగా త్రీ ఫోర్ డేస్ వ్లాగ్స్ అయితే పెట్టలేకపోయాను కదండి. అందుకనేసి ఇప్పుడు మీకు వ్లాగ్స్ అన్నీ త్రీ ఫోర్ డేస్ లేట్గా అయితే వస్తున్నాయన్నమాట. నాకు ఇలా నచ్చట్లేదండి. ఎందుకు అంటే ఈ రోజు నా లైఫ్లో ఏం జరిగిందో, ఆ రోజు ఇంట్లో నేను ఏమేం పనులు చేశానో అవన్నీ రికార్డ్ చేసుకుని నెక్స్ట్ డేనే వ్లాగ్ అయితే పెట్టేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఒక్కొక్క వ్లాగుకి త్రీ ఫోర్ డేస్ లేట్ అయిపోతూ ఉంటే నేను దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆ రోజు ఏం జరిగింది, ఆ రోజు ఎగ్జాక్ట్గా నా మనసులో నా ఫీలింగ్స్ ఏంటి అన్నది నాకే గుర్తుకు రావట్లేదు అనమాట. సో ప్రాపర్గా వాయిస్ ఓవర్ కూడా నేను ఇవ్వలేకపోతున్నాను. సో ఇంకైతే మాత్రము నేను చెప్పాను కదండి ఊరు వెళ్తున్నాను అనేసి. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ రెస్ట్ తీసుకుని ఆ తర్వాత నుంచి వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. సో అప్పుడు మీకు వరుసగా ఆల్టర్నేట్ డేస్కి వచ్చేస్తాయి. అంటే ఈరోజు జరిగింది నెక్స్ట్ డేకి మీకు ఏం ఏం జరిగింది అన్నది వ్లాగింగ్ అయితే పెట్టేస్తానండి. ఇంత ఇంత లేట్ అయితే నేను అసలు ఎప్పుడు పెట్టలేదు, చాలా లేట్ అయిపోతున్నాయి. కానీ నేను ఊరు నుంచి వచ్చాక అసలు రెస్టే తీసుకోకుండా కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే షూట్ చేసేసాను. ఎందుకు అంటే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అనుకోండి, మళ్ళీ నాకు అక్కడ అసలు నెట్టే అవ్వదు మళ్ళీని. అప్పుడు మళ్ళీ వ్లాగ్స్ గ్యాప్ వచ్చేస్తాయి, మళ్ళీ ఛానల్ డౌన్ అయిపోతుంది లేట్ పెడుతుంటే అనేసి ఇంకా నేను వరుసగా ట్రిప్ నుంచి వచ్చిన వన్ వీక్ వ్లాగ్స్ అయితే కంటిన్యూగా షూట్ చేసేసానండి. సో ఆ వ్లాగ్స్ అయితే అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు అనేసి ఇక్కడే హైదరాబాద్లోనే ఎడిటింగ్ అవి చేసుకుని అప్లోడ్ అయితే చేసేసుకుని వెళ్తున్నాను అనమాట. ఇంక ఇదైతే జూన్ సెకండ్ వ్లాగ్ అని చెప్పాను కదండి. ఆ రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే అక్క వాళ్ళైతే విజయవాడ నుంచి మా ఇంటికైతే వచ్చారు. అక్క వాళ్ళ అబ్బాయి ఇక్కడ పని మీద. సో ఇంకా మా వారు టీ పెట్టు అని అడిగితే, అంటే వాళ్ళు వచ్చారు, వచ్చిన తర్వాత పడుకున్నారన్నమాట. నేను కూడా సెవెన్ థర్టీ ఆ టైం వరకు పడుకున్నానండి. ఇంకా పడుకుని లేచిన తర్వాత వాళ్ళకి టీ అయితే పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా వాళ్ళు మేము బయటికి వెళ్తాం బావని కొంచెం త్వరగా టిఫిన్ చేసేవా అని అడిగారు. ఇంకా వాళ్ళకి టిఫిన్ కింద అయితే ఇడ్లీ అయితే వేస్తున్నాను. నిన్న నైటే నేను ఇడ్లీ పిండి ఇవన్నీ రుబ్బుకుని ఉంచుకున్నానండి. సో క్విక్గా వాళ్ళ కోసం అయితే ఇడ్లీ వేస్తున్నాను. మరొక పక్కన చట్నీ కోసము వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు అయితే వేపించాను. ఈరోజు వేరుశనగ గుళ్ళు టమాటా కలిపి అయితే చట్నీ అయితే చేస్తానండి. ఇంక ఇదిగోండి, ఈరోజు ఎక్కువ మంది ఉన్నారు కదా బ్రేక్ఫాస్ట్కి, సో ఇడ్లీ అయితే సరిపోవు, మళ్ళీ మినపట్టు ఏమన్నా వేసుకోవాలి.
సో స్వీట్గా వేరుశనగ గుళ్ళు అయితే వేపిచ్చేసి దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని ఆ కింద ఇంకొక గిన్నె పెట్టి చల్లారబెట్టేసానండి. మళ్ళీ మిక్సీ పట్టితే పోతుంది కదా అనేసి వేరుశనగ గుళ్ళు ఒకసారి ఇలాగ మిక్సీ పట్టేసిన తర్వాత వేగించుకున్న టమాటాలు కూడా ఇందులో అయితే వేసానండి. ఈరోజు నేను చేసిన ఈ వేరుశనగ గుళ్ళు టమాటా చట్నీ వావ్ అంతే, అసలు సూపర్ టేస్టీగా చేశాను. చాలా బాగుంది చాలా బాగుంది అనేసి అందరూ చాలా ఇష్టంగా తిన్నారండి చట్నీ అయితేని. అండ్ ఇడ్లీలు కూడా మెత్తగా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇడ్లీలు అస్తమాను నాకు ఇంత పర్ఫెక్ట్గా కుదరవు. ఈ రోజైతే మాత్రము ఇలా వేయడము అలా తినేయడము కదా, వేడి వేడి మీద మరీ బాగుందండి ఆ చట్నీ వేసుకుని తింటేని. ఇంక ఇదిగోండి నేను టమాటాలు వేసి కొంచెం అయితే ఉప్పు కూడా వేసేసి దాన్ని అయితే మిక్సీ పట్టేసి ఇందాక వేరుశనగలు తీసుకున్న గిన్నె ఉంది కదండి, అదే గిన్నెలోకి చట్నీ అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇంకా అక్క వాళ్ళకి చెప్పానమాట, టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది, మీరు తింటా ఉండండి, నేను ఇంకొక వాయి ఇడ్లీ అయితే పెట్టేస్తాను, ఇంకా మీ అబ్బాయికి మినపట్టు కూడా వేస్తాను అన్నాను. సో ఇంకా వాళ్ళు అయితే టిఫిన్ అయితే పెట్టుకుని తింటాము అనేసి అన్నారన్నమాట. చట్నీ అయితే ఇలాగ ట్రై చేయండి. ఫస్ట్ వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు కలిపి అయితే వేగిచ్చేసుకుని వాటిని వేగిపోయాక ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అదే నూనె ముక్కుట్లో ఒక రెండు టమాటాలు అయితే వేగిచ్చేసి టమాటాను కూడా ఇందులో వేసి మిక్సీ పట్టేశాను. కావాలి అనుకుంటే మీరు తాలింపు వేసుకోవచ్చు, మేము ఏమి వేసుకోము. ఇంకా వేరుశనగ గుళ్ళు వేపించిన నూనె ముక్కుట్లోకే నేనైతే ఇంకా మినపట్టు అయితే వేస్తున్నానండి. మినపట్టు ఎక్కువ వద్దు, ఇడ్లీలు తిన్నారు కదా తక్కువనే కావాలి, చిన్నది కావాలన్నారు. సో ఇంకా అలా అయితే చేశాను. ఇంకా అక్క వాళ్ళు అయితే టిఫిన్ తింటున్నారని చెప్పాను కదండి. ఇంకా ఒక ఇడ్లీ అయితే మిగిలిపోయింది. ఒక ఇడ్లీ కూడా నువ్వు వేసేసుకో అక్క అని అక్కకి వేసేసి నేను మళ్ళీ మా కోసం అయితే ఇడ్లీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. మను అయితే ఇంకా నిద్రపోతుందండి. షాను అయితే లెగిసిందనమాట. మా వారు షానుకి టిఫిన్ తినిపిస్తూ తనైతే తింటున్నారు. ఇంకా మా వారికి కూడా టిఫిన్ సరిపోలేదు. ఇంకా కాసేపు ఆగండి శ్రీవారు, నేను త్వరగా వేపిచ్చేస్తాను, ఇది ఇడ్లీ అయితే వేసుకుని తీసుకొస్తాను అన్నాను. నాకు మార్నింగే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ తప్పించి ఇంకా వేరే ఏది నచ్చదండి. దోశలు ఎక్కవు, పెసరట్లు ఎక్కవు, మినపట్టు ఎక్కదు. నాకు అసలు నూనెతో చేసే ఏ టిఫిన్ నాకు మార్నింగ్ అయితే అస్సలు ఎక్కదనమాట. ఉప్మా కూడా నాకు తినబుద్ధి కదండి మార్నింగ్స్. ఇడ్లీ తింటే అదొక మైన అదొక రిలా రిలాక్స్డ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది, తేలిగ్గా అరుగుతున్నట్టు అనిపిస్తుంది. అసలు ఈ మధ్యకాలంలో నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లము వచ్చిందో ఏమో తెలియదండి. మీకు ఎవరికైనా ఇది ఈ ప్రాబ్లం ఏంటి అన్నది తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఎలా అంటే చట్నీ ఉప్పు సరిపోయిందా లేదా అనేసి జస్ట్ ఒక ఫింగర్ దగ్గర టచ్ చేసి నాలుక మీద పెట్టుకోగానే గొంతుకులో మంట మొదలవుతుంది. కూరలో ఉప్పు సరిపోయిందా లేదా అనేసి ఇలా టచ్ చేసి నోట్లో పెట్టుకోగానే నాలుక మీద గొంతుకులో మంట మొదలైపోతుంది అనమాట. ఇదే ప్రాబ్లంతో నేను కూరలు చాలా తక్కువ తింటున్నానండి. అన్నం నేను ఎక్కువ పెరుగన్నమే తింటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఏమైనా స్టార్టింగ్ స్టేజ్లో ఉందా ఏంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, మళ్ళీ ఎక్కువైపోతుందేమో అనేసి ఎక్కువ పెరుగన్నమే తింటున్నానండి నేను. ఇక ఈ మినపట్టులు, జంతికలు, ఉప్మాలు, అరుసలు ఇలాంటివి తిన్నానంటే ఇంకా నేను బ్రతకలేకపోతున్నాను. అంత గొంతుకు రోజంతా మంటగా ఉంటుంది. అలా అని నేను చచ్చిపోతాను ఈ మంటతో తట్టుకోలేకపోతున్నాను అన్నంత ఏమీ లేదు. కాకపోతే ఎప్పుడు మనకి ఒకలా అలవాటు అయిపోద్ది కదండి హెల్త్. అలాంటిది ఇక్కడ కొంచెం అనీజీగా అనిపిస్తుంది కదా గొంతుకు మంట కింద ఉంటేని. సో అందుకని ఎక్కువగా వాటర్ తీసుకుంటూ నేను ఏం చేస్తున్నాను, మజ్జిగ పల్చగా చేసుకుని అయితే తాగుతూ ఉంటున్నాను అనమాట. ఇంకైతే మళ్ళీ తర్వాత దానికదే తగ్గిపోతుంది. నేను ఏమి తినకుండా అలా వదిలేస్తుంటే దానికే తగ్గిపోతుంది. అందుకనేసి ఇంకా నేను గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకున్నానండి. గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ టూ త్రీ డేస్ ఆ మంట అయితే రావట్లేదు అనమాట. మరి దీనికి రీజన్ ఏంటో తెలీదు. మా వారికి ఏమో అస్సలు ఖాళీ ఉండట్లేదండి. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళే అంత టైం కూడా దానికి దొరకట్లేదు అనమాట. ఫుల్ బిజీగా ఉంటున్నారు. ఇంకా ఊరు నుంచి వచ్చాక తీసుకువెళ్తానులే, ఇప్పుడు ఇంకా కుదరదు అనేసి అన్నారనమాట మా వారు. సరే అయితే అనేసి అన్నాను నేను. ఇంకా అక్క వాళ్ళకి ఏం కావాలి, చికెన్ తింటారా అని అడిగితే, రోజు మండే కదా భవాని, ఏమి తినం మేము నాన్ వెజ్, పప్పు వండు కొంచెము, ఆ పప్పు వేసుకుని తింటాం మేము అని అన్నారు. ఇంకా అందుకనేసి పప్పు టమాటా అయితే వండుతున్నానండి. పప్పు టమాటాతో పాటు నంజుకోవడానికి కొంచెం బంగాళదుంప ఫ్రై లాగా పెడదామనేసి అనుకుంటున్నాను. నేనైతే ఇంకొంటి ఇప్పుడు చేస్తున్నాను టిఫిను.
టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంట్లో పనులు అయితే ఏమీ కంప్లీట్ కాలేదు. ఇప్పటి వరకు నేను లగేజ్ ప్యాకింగ్కి కావాల్సినవి అన్నీ అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ రోజైతే నేను నర్సాపురం అయితే వెళ్తున్నానండి. మా అక్క వాళ్ళది ఓనీల ఫంక్షన్ అయితే ఉందన్నమాట, వాళ్ళ పిల్లది. సో ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. సో నేను ఏం తీసుకెళ్తున్నాను అక్క వాళ్ళ పిల్ల కోసం అన్నది అయితే మీకు చూపిస్తానండి. నేను రీసెంట్గా లలిత జ్యువెలర్స్కి అయితే వెళ్ళామండి. లలిత జ్యువెలర్స్లో నేను కాయిన్ అయితే తీసుకున్నాను. ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుందండి. గోల్డ్ కాయిన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి, ఇది నాలుగు గ్రాముల్లో తీసుకున్నానండి. నేనైతే గోల్డ్ కాయిన్సే పెడతానండి ఎవరికి పెట్టినాని. మా ఇంట్లో ఎవరు ఏ పిల్లలకి ఫంక్షన్ అయినా నేను కాయిన్సే పెడదామనేసి ఫిక్స్ అయ్యాను. రీజన్ ఏంటి అంటే మనం ఏమి పెద్ద పెద్ద వస్తువులు చేపించి పెట్టలేము. సో అరకాసు పెట్టినప్పుడు ఐదాటిని చిన్న చిన్న వస్తువులు చేపించి పెట్టేదానికన్నా వాళ్ళకి ఇలాగ గ్రాముల్లో ఇచ్చేసామనుకోండి, మనమే కాకుండా వేరే ఇంకా ఎవరైనా కూడా గ్రాముల్లో ఇస్తారు కదండి. సో అవన్నీ కలుపుకుని ఒక ఆర్నమెంట్ అయితే చేసుకోవడానికి ఆ పిల్లకైతే ఉంటుంది కదా అనేసి నేనైతే ఇలాగ కాయిన్ అయితే తీసుకున్నాను. ఇది లలితలో తీసుకున్నానండి. ఇంకా ఆ గోల్డ్ కాయిన్తో పాటు మా అఖిల కోసం నేను ఒక డ్రెస్ అయితే తీసుకెళ్తున్నాను. ఇది నేను జార్కీ కొలాబరేషన్లో అప్పుడు ఇరవై వేలు లాస్ అయిపోయానని చెప్పాను కదండి. అప్పుడు ఆ కొలాబరేషన్కి వాళ్ళు ఫస్ట్ మీరు అమౌంట్ పే చేసేస్తే మేము డ్రెస్సులు పంపుతాము, మీరు వీడియోలు పోస్ట్ చేసిన తర్వాత మీ ట్వంటీ థౌజండ్ మేము బ్యాక్ చేసేస్తామని అన్నారు అనేసి నేను వాళ్ళకి ట్వంటీ వన్ థౌజండ్ అయితే పే చేశాను అనమాట బట్టలకి. అయితే నేను ఆర్డర్ పెట్టుకున్న బట్టలు అయితే నాకు ఏమీ రాలేదు. పోనీ వాళ్ళు పంపించిన బట్టలైనా నా సైజు అయితే పంపించలేదనమాట, చిన్న సైజులు పంపించేశారండి. అలాగా పంపించిన డ్రెస్సుల్లో ఇదొకటి అనమాట. జార్కీ కొలాబరేషన్లో బట్టలు చాలా కాస్ట్ అండి, అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి, కానీ ఎవరు జాకీ కొలాబరేషన్ జోలికి వెళ్ళొద్దు, అదొక పెద్ద ఫేక్ పేజు, మీరు మళ్ళీ నష్టపోతారు. సో ఈ డ్రెస్ అయితే నేను అఖిల కోసం తీసుకెళ్తున్నానండి. ఈ డ్రెస్ కాస్ట్ ఎంత ఉందో తెలుసా? మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉందండి. ఇది ఒక డ్రెస్ అయితే అఖిల కోసం అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇది పింక్ చున్నీ వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ ప్యాంటు టాప్ అయితే ఈ కలర్లో వచ్చాయి. నేను ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చేస్తే నాకు ఇంత అందంగా మడత పెడతాం కూడా రాదు. సైజ్ అయితే మాత్రం నాది థర్టీ ఎయిట్ సైజ్ అయితే వీళ్ళు థర్టీ సిక్స్ పంపించారు. మా అఖిలకైతే సరిపోతుందండి. అండ్ వీటితో పాటు మా వారు ఇలాగ ఇయర్ రింగ్స్ అయితే తీసుకుని వచ్చారండి. ఇవి అఖిలకి ఇద్దాము, ఇప్పుడు అఖిల ఎలాగూ దానికి షాను వాళ్ళకి అనుకోండి కట్టు తీగలు కదా, చెవిలీలు కట్టేసి ఉంటాయి కదా, తీసుకుని పెట్టుకోలేరు. ఇదే మా అఖిల అనుకో రోజు ఏ శనివారాలు ఆదివారాలు ఖాళీగా ఉన్నప్పుడు సివిల్ డ్రెస్ వేసుకెళ్తారు కదండి, యూనిఫామ్ కాకుండా, లేకపోతే ఇంట్లో అయినా పెట్టుకుంటుంది అనేసి అఖిల కోసం ఈ మూడు సెట్లు ఇయర్ రింగ్స్ను. నెక్స్ట్ ఈ బాక్స్లోని నెక్లెస్, నెక్లెస్ కాదు పూసల దండ, బ్రాస్లెట్, ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇదైతే తీసుకుని వెళ్తున్నాను. చూడాలి, అంటే ఇది యాక్చువల్లీ మను నేను తీసుకుంటానమ్మా అంది. మరి మను ఏమనిస్తుంది ఏమనివ్వదో నాకైతే తెలీదు. ఒకవేళ మను ఏమనివ్వకపోయినా ఇవైతే నేను అఖిలకైతే ఇస్తామనేసి తీసుకెళ్తున్నాను. ఇవి కూడా తీసుకెళ్తున్నానండి. అక్కడ అక్క చెల్లెళ్ళు ఎలా డిసైడ్ అవుతారో డిసైడ్ అయ్యి వాళ్ళైతే తీసుకుంటారు. సో ఇవైతే అఖిలకి నేను పెట్టడానికి తీసుకెళ్తున్నానండి, ఫంక్షన్లో పెట్టడానికి. ఇంకా పెద్దగా లగేజ్ అయితే ఏమీ లేదులేండి, పట్టుకెళ్ళాల్సినవి చాలా తక్కువే ఉంది, చూపిస్తాను. సో ఇదండి, ఇది మా అఖిలకి తీసుకెళ్ళేవి ఇవన్నమాట. సో ఇవన్నీ నేను ఇలా ఇందులో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నర్సాపురం వెళ్తున్నాను కదండి, అత్తయ్య గారికి తీసుకున్న చీర అత్తయ్య గారికి ఇచ్చేసాను. ఇది అమ్మ కోసం తీసుకున్న చీర, అమ్మకైతే తీసుకుని వెళ్తున్నాను. మార్నింగ్ ఒక షార్ట్ పెట్టాను కదండి, బ్లాక్ సారీ ఇది. దానికి ఇలాగ మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయించాలి, ఇది నర్సాపురంలో చేపిద్దాము అనేసి ఈ బ్లౌజ్ పీస్ కూడా తీసుకుని వెళ్తున్నాను. బ్లౌజ్ కుట్టించేసుకున్నాక ఆ సారీ కట్టుకుంటాను నేను, ఇంకా రెగ్యులర్గా ఇంట్లోకి వాడేస్తాను ఆ సారీని. రేపు రేపు నేను ఈరోజు మండే కదండి, రేపు మార్నింగ్ దిగంగానే అక్క వాళ్ళ పిల్లకి మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నారంట. సో హాల్దీ ఫంక్షన్కి అందరూ ఎల్లో కలర్ బట్టలు అయితే వేసుకుంటారు కదా, నాది ఎల్లో సారీ అక్కడ ఉందండి. అది కూడా నా మ్యారేజ్కి కట్టుకున్న పసుపు సారీ అనమాట. దాని మీదకి బ్లౌజ్ సరిపోవట్లేదు అప్పుడు పెళ్ళప్పుడు కుట్టించుకున్నది, అందుకనేసి దానికి మ్యాచింగ్ ఈ బ్లౌజ్ అవుతుంది అనేసి తీసుకుని వెళ్తున్నాను. ఇంకా షాను మను వాళ్ళకి రేపు ఎల్లో బట్టలు వేయాలి కాబట్టి ఇంకోటి ఈ ఎల్లో బట్టలు ఇవి అయితే పెట్టుకున్నాను వాళ్ళకి. ఇంకా నేను పిల్లలకి ఫంక్షన్ కదా అనేసి స్పెషల్గా బట్టలు ఏమి కొనలేదండి, ఇంట్లో ఉన్న బట్టలనే వాడుతున్నాను. సో ఇదేమో మను షానుకి వేస్తాను, ఇదేమో షా మనుకైతే వేస్తానండి ఈ బట్టలు ఇవి పెట్టుకున్నాను. నెక్స్ట్ అక్కడ నుంచి ఫంక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి. సో అక్కడికి వెళ్ళిన సో నా చాగల్లు వెళ్ళినప్పుడు మా తోడుకోళ్ళకి వాళ్ళ పిల్ల ఉంది కదా, తనకి కోసం అనేసి రెండు టాప్లు అయితే తీసుకున్నాను. ఇవి రెండు మా తోడుకోళ్ళ పిల్లకైతే ఇస్తానండి. అమ్మ ఇదిగోండి బ్యాట్. ఈ బ్యాట్ మా తోడుకోళ్ళ పిల్లోడి కోసము మా వారైతే తీసుకుని వచ్చారు మహారాష్ట్ర నుంచి. చాలా బాగుంది కదండి. ఈ బ్యాట్ ఏమో మా తోడుకోళ్ళ వాళ్ళ పిల్లోడికి, ఇదేమో పిల్లకైతే తీసుకుని వెళ్తున్నాను. పిల్లకి చైన్స్, ఇయర్ రింగ్స్ అత్తయ్య గారికి ఇచ్చి పంపించేశాను. మా ఆడపడుచు వాళ్ళ పిల్లకి కూడా ఇచ్చి అయితే పంపించేశాను. సో ఇవన్నీ ఇప్పుడు నేను బ్యాగ్లో పెట్టుకోవాలి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్నన్నయ్య వాళ్ళ పిల్లోడు ఉన్నాడు కదండి, వాడికి జుట్టు మొక్కిస్తున్నారంట అప్పనపల్లిలోని. సో అప్పనపల్లి వెళ్దాము అనేసి అన్నారు. సో అందుకనేసి ఇంకోండి ఆ రోజు కట్టుకోవడానికి ఉంటుంది కాటన్ డ్రెస్ అనేసి ఇది ఒక డ్రెస్ అయితే నా కోసం నేను పెట్టుకున్నాను. ఇంకా ఫంక్షన్లో కట్టుకోవడానికి శారీ అయితే ఇక్కడ నుంచి నేను ఏం తీసుకుని వెళ్ళట్లేదండి. ఆల్రెడీ ఒక కొత్తది గద్వాల శారీ అయితే తీసుకున్నాను. అది డైరెక్ట్ నర్సాపురం అయితే పంపించేశాను. అమ్మ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇచ్చేసింది అనమాట. ఇంకా ఆ శారీ అయితే కట్టుకుంటాను. మరి కట్టుకోవడం వస్తుందో రాదో తెలియట్లేదు. సో నేను ఇలాగా ఏమన్నా ఫంక్షన్స్ అప్పుడు రెడీ అయినప్పుడు హీల్స్ వేసుకుంటాను కదండి. సో ఈ హీల్స్ కూడా బ్యాగ్లో పెట్టేసుకుంటాను నేను. ఇంకా పవర్ బ్యాంక్ చాలా అవసరమండి, ఎందుకంటే ఎక్కువ వీడియో షూట్ చేస్తూ ఉంటాం కదా, ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. సో పవర్ బ్యాంక్ కూడా పెట్టుకున్నాను. సెల్ఫీ స్టిక్, కర్చీప్స్ ఇవైతే పెట్టుకున్నాను. సో ఊరైతే ఇవే తీసుకుని వెళ్తున్నానండి. సో క్విక్గా బ్యాగ్లో అయితే సర్దేసుకుని ఇంకా వంట పని స్టార్ట్ చేయాలి. అక్క వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు బయటకు వెళ్ళారు, ఇప్పుడు లంచ్కి అయితే వచ్చేస్తారండి. సో ఇంకా చాలా పని ఉంది. ఒక పక్కేమో లోపల పొట్ట లోపల సూదులతో పొడి చేస్తున్నట్టుగా ఉంది రెస్ట్ లేక.
ఇలా ఊర్లు వెళ్ళినప్పుడు ఇంట్లో పనులు చేయడానికి నాకు చాలా హడావుడిగా కంగారుగా ఉంటుందండి. ఇంకా నా నేను మా వారు అనుకో మాకు అసలు ఈరోజు కూర వండుకునే పనే లేదు. ఎందుకంటే నేను నైట్ అత్తయ్య వాళ్ళు ట్రైన్లో అయితే తింటారనేసి మటన్ కూర వండినండి. అది కూర ఎక్కువ ఉండిపోయింది అనమాట. అత్తయ్య వాళ్ళు ముక్కలొద్దు అనేసి చాలా వదిలేశారు. ఆ కూర ఉండిపోయింది, మాకు అదైతే సరిపోదు ఈ రోజుకి. బట్ ఇంకా అక్క వాళ్ళు నాన్ వెజ్ తిన్నారు కదా అనేసి వాళ్ళ కోసం ఇంకా నేను పప్పు అయితే వండుతున్నాను అనమాట. మాకైతే ఇంకా నైట్ వండుకుంటే సరిపోయేది పప్పు. ఇంకా అక్క వాళ్ళ కోసం ఇప్పుడు వండుతున్నాను. మళ్ళీ పాపం ఉత్తి పప్పు ఒకటి ఏం పెడతాను, వాళ్ళు ఏమో నాన్ వెజ్ కూడా తినట్లేదు కదా అనేసి బంగాళదుంపలు ఉంటే వాటిని అయితే నేను కట్ చేస్తున్నానండి. ఇప్పటికి టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. చాలా కంగారు అయిపోయింది. అసలు నేను వండిన బంగాళదుంప కూర ఎలా తిన్నారో మా అక్క వాళ్ళు దేవుళ్ళు అని చెప్పాలండి. కంగారు కంగారుగా హైలో పెట్టి వండేసానేమో, హైలో కూడా పెట్టలేదు, ఎక్కువసేపు ఉడకలేదేమో బంగాళదుంప, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. పాపం వాళ్ళు ఎలా తిన్నారు ఎలా తిన్నారు అని చాలా పీక్కున్నాను. ఎందుకంటే నేను మార్నింగ్ అసలు టేస్ట్ కూడా చూడలేదండి. మటన్ కూర మిగిలిపోయింది కదా, అదే మాకు సరిపోయింది అనమాట. మళ్ళీ ఇంకా నైట్ కుంటే పాడైపోతుందేమో అనేసి మేము మొత్తం మా ఫ్యామిలీ అంతా మటనే తిన్నాము. అక్క వాళ్ళు మాత్రము ఆ బంగాళదుంప పప్పు వేసుకుని తిన్నారు. పప్పు అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి.
బంగాళదుంప కూర కూడా చాలా బాగుంది. కాకపోతే ఇంకొక పది నిమిషాలు అది లో ఫ్లేమ్లో మగ్గుండుంటే బాగుండేది. నేను అలా మగ్గించకపోవడం, అది అంటే వీళ్ళు వచ్చేసారు, వన్ థర్టీ అయిపోయింది, ఆ పిల్లోడికి ఆకలేసేస్తుందేమో అనేసి ఇంకా నేను అయిపోయినట్టుంది అక్క చూడు అంటే అయిపోయింది అనేసి అక్క కట్టేసింది. ఇంకా వాళ్ళు తింటున్నారు. నేను ఏమో మటన్ వేసుకుని తిన్నాను, నాకేమో అది ఎలా ఉంది అన్నది నాకు తెలియలేదు. నైట్ ఎప్పుడో నేను తిన్నప్పుడు బాబోయ్ కూర మీరు ఎలా తిన్నారు ఇంత దారుణంగా వండాను అంటే ఏ పర్లేదు పర్లేదు అంటుంది. అసలు మా అక్క అన్నిటికీ భలే అడ్జస్ట్ అయిపోతుందండి. బాగోలేదు అన్న మాటే రాదు, బాగోకపోయినా చాలా బాగుంది చాలా బాగుంది, అసలు కూర చాలా బాగుంది, ఇంత బాగుంది, నేను ఇంత అన్నం తినేసాను ఎంత అన్నం తినేసాను అలా చెప్తుంది అనమాట. ఇదేం బాగుందిరా బాబా అని అనిపించింది నాకు నైట్ తిన్నప్పుడైతేని. పాపం ఎలా తిన్నారో ఏంటో ఆ దేవుడికే తెలియాలి. ఇంకా మా వారినైతే మ్యాంగోస్ తీసుకురమ్మన్నానండి. నేను ఇప్పుడు నర్సాపురం వెళ్తున్నాను కదా, అమ్మ బయటికి వెళ్ళి తెచ్చుకోలేదు మ్యాంగోస్, సో తీసుకుని వెళ్తే అమ్మ తింటుంది, అమ్మ నాన్న వీళ్ళంతా తింటారు, ప్లస్ చిన్నన్నయ్య వదిన వాళ్ళు వస్తున్నారు కదా పిల్లలు తింటారు అనేసి మ్యాంగోస్ తీసుకురమ్మంటే మా వారు మొత్తము నాలుగు కేజీల మ్యాంగోస్ అయితే తీసుకుని వచ్చారనమాట. అదిగోండి ఆ కవర్ అక్కడ ఉంది. ఇంకా అలాగే ఇప్పుడు నిన్న నైట్ తీసుకొచ్చిన మ్యాంగోస్ మొత్తము ఇప్పుడైతే కట్ చేసి ఇక్కడ పెట్టారు. మేము ఖచ్చితంగా సమ్మర్ వచ్చింది అంటే పెరుగులోకి మ్యాంగో వేసుకునే తింటామండి షూర్గాని. సో ఇంకా అందరం కూర్చుని మాట్లాడుకుంటూ కలిసిమెలిసి లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. అక్క వాళ్ళు వస్తూ వస్తూ పిల్లలకి బోల్డ్ స్నాక్స్ తీసుకొచ్చేసారు, లేస్ ప్యాకెట్లు, ఐస్ క్రీమ్స్ అని తీసుకొచ్చారు, చాక్లెట్లు.
టైం అయితే సిక్స్ థర్టీ అయ్యిందండి. నేనైతే మార్నింగ్ పప్పు వండాను, అలాగే పొటాటో ఫ్రై పెట్టాను కదా, అవి కూరలు అయితే సరిపోతాయి. ఇంకా అన్నం కూడా చాలా ఉంది, ఒక రెండు గ్లాసులు బియ్యం అయితే ఇంకొక చిన్న తెప్పాల ఉంది కదా దాంట్లోకి అయితే కడిగేసి పెట్టేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఏమీ వీడియోస్ షూట్ చేయలేదు. యాక్చువల్లీ ఈరోజు నేను చాలా వీడియోస్ షూట్ చేయాలి అని అనుకున్నాను, బట్ ఏంటంటే కొన్ని రీజన్స్ చేత ఏడుస్తూ కూర్చున్నాను, వీడియోస్ ఏమీ షూట్ చేయలేదనమాట. అలాగే ఆఫ్టర్నూన్ కాసేపు అయితే పడుకున్నానండి. ఇంక ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం అయితే కడిగి పెట్టేస్తాను. ఇంకా ఊరు వెళ్ళిపోతున్నాను కదా ఇప్పుడు, సో వాటర్ బాటిల్స్ ఒకటి నింపుకోవాలి. ఇది ఈ బాటిల్ ఒకటి నింపేసుకుంటే బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటాను. సో ఇంక పెద్ద ఎక్కువ వ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేను, డైరెక్ట్గా స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను.
నేను కొన్ని కొన్ని విషయాల్ని సరదాగా మాట్లాడితే నేను అసలు ఒప్పుకోనండి. నాకు ఇష్టం లేదు, ఈ ఈ పని నాకు నచ్చదు, ఈ మాట నాకు నచ్చదు అని తెలిసినా కూడా మా ఆయన కొన్ని కొన్ని వెకిలి వేషాలు అయితే వేస్తూ ఉంటారనమాట. అంటే నేను కోప్పడి ఆయన తిడుతూ ఉంటే తను నా తిట్టుని ఎంజాయ్ చేస్తారనమాట, నన్ను ఏడిపిస్తారనమాట, నన్ను కోపం తెప్పించి ఆయన్ని నేను తిట్టేలాగా చేసుకుంటూ ఉంటారండి. నేను అప్పుడే టూ త్రీ ఇయర్స్ నుంచి చెప్తున్నాను, నాకు నువ్వు ఈ మాట అనకు, నాకు ఈ మాట అంటుంటే కోపము బాధ అన్నీ కలిసి వస్తున్నాయి, ఇంకొకసారి ఇలాంటి మాటలు రిపీట్ అయినాయి అంటే నేను ఊరుకోను అని చెప్తానండి. ఊరుకోను అని చెప్పినప్పుడు కూడా మా ఆయన నన్ను ఏడిపించడానికి పదే పదే అంటారనమాట. ఇంకా ఈరోజు నేను ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు మా ఆయనతో నేను గొడవ పడుతూనే ఉన్నాను. నేను చెప్తున్నాను కదా, నువ్వెందుకు పదే పదే రిపీట్ చేస్తున్నావు అది ఇది అనేసి ఇంకా మా ఆయన తెగ తిట్టాను అనమాట. నేను కోపంలో ఉండి ఎంత అరిచి ఎంత తిట్టినా కూడా మా ఆయన తిరిగి అసలు తిట్టరు, కోపం తెచ్చుకోరండి. నేను ఆ విషయంలో చాలా అదృష్టవంతురాలిని. సో నా కోపం తీరాక నేను మళ్ళీ ఆయనకి సారీ చెప్తానని కూడా మా ఆయనకి తెలుసు. సో ఇంకా నేను అలా తిట్టి తిట్టి ఏడ్చి ఏడ్చి నా కోపం తగ్గిన తర్వాత అప్పుడు ఆయన ఆయనకి వెళ్ళి నేను మళ్ళీ సారీ అయితే చెప్తాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే మా ఆయన నాకు సారీ చెప్పే వరకు నేను నర్సాపురం నుంచి తిరిగి రానండి అని చెప్తున్నాను అనమాట. మా ఆయన సరే సారీ అయితే అంటున్నారు. అలా చెప్తే నాకు సరిపోదు, సారీ మనస్ఫూర్తిగా చెప్పు అని అన్నాను. పాపం చూసారా ఎంత డల్గా అయిపోయారని. చాలా తిట్టానండి. నాకు ఇష్టం లేదు ఈ మాట నువ్వు అనకు అనకు అని చెప్పినా కూడా అదే రిపీట్ చేస్తూ ఉంటారండి మా ఆయన. మరి మీరు చెప్పండి, మీకు ఇష్టం లేని మాటని మీరు ఎవరైనా పదే పదే అన్నారనుకో మీరు యాక్సెప్ట్ చేస్తారా? నేనైతే అస్సలు చేయలేనండి. అది మా ఆయన నోటి ద్వారా వస్తే నేను అసలే యాక్సెప్ట్ చేయలేను. ఇంకా మా ఆయన మమ్మల్ని ట్రైన్ అయితే ఎక్కిచ్చేశారు. ఇంకా మేమైతే పడుకుని పోయామండి. మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా నర్సాపురం అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఇంకా ఆటో కట్టించుకుని మా ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంకా బడ్జెట్ వీడియోస్ పెట్టండి, ట్రిప్ బడ్జెట్ ఎంత అయ్యిందని చాలామంది అడుగుతున్నారండి. యాక్చువల్లీ నిన్నే షూట్ చేద్దాము ట్రిప్ బడ్జెట్ వీడియో అనుకున్నాను, బట్ ఇంకా మనసు బాగోక నేను ఆ వీడియో అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఇక్కడ నుంచి అయితే ఈ వ్లాగ్స్ అయితే వస్తాయి. Thank you so much watching this video.